ఆ బకెట్కి రారా వెనకకి?
బ్లాక్ షర్ట్ వేసుకున్న ఆయన ఎవరన్నా? బ్లాక్ షర్ట్ వేసుకున్న ఆయన ఎవరన్నా?
నాదండి.
ఇటు రండి, వెనక్కి రండి.
ఎవరు బ్లాక్ షర్ట్ అంటున్నాడు రాజు.
రాజుకి రాని తెలుస్తుంది కదా.
మా మధు అంకుల్ ఫోన్ చేస్తావా?
వద్దు వేసి
ఏమో నాకు తెలియదు.
Get rid of this
Ashish, Ashish
వాడే వాడు ఆశీష్.
పోలీసుతో వచ్చేసాడు ఏంటి? ఈడు పోలీసుతో పాటు చేస్తున్నాడు ఈడు.
తీయద్దు, డోర్ తీయద్దు.
మంచిది వచ్చిందమ్మా. కాదు కాదు అనుకున్నాం మనం.
ఆశీష్ అమ్మా అది.
ఏం పర్లే పర్లే, రికార్డ్ రికార్డ్ చేయండి.
మనం మొత్తం రికార్డ్ చేస్తున్నా.
ఆశీష్ అమ్మా
ఆశీష్ గాడమ్మా.
ఇప్పుడు ఆశీష్ వచ్చాడా?
అవును,
తీయద్దు, డోర్ తీయద్దు.
అటు పోలీసులతో వచ్చాడు.
ఎంత భయంకరం పోలీస్ అసలు.
ఫోన్ చేయమ్మా, అర్జెంట్ ఫోన్ చేయమ్మా.
నువ్వు మధు అంకుల్ ఫోన్ చేయమ్మా, వాడు వచ్చి చేస్తున్నాడు.
ఎవరికన్నా. నిన్న నుంచి మేము చెప్తాను, మీకు కంగారు కంగారు పడిపోతున్నాం.
అట్లా కొడతారు ఎవరైనా ఆర్డర్ లేకుండా? డోర్ మీ పగలు కొడతారా?
నైంతమ్మా,
వాడు కనిపించాడు ఆశీష్ గాడు, వాడు మాట్లాడి.
నైంతమ్మా,
వదిలేదైతే నువ్వు వీడియో తీయాలి.
ఎంత భయంకరమైన మనిషి వాడు. వీడియో తీయాలని.
నైంతమ్మా,
ఉండ్రాజు నువ్వు
మాట్లాడుకోకు.
ఆశీషే
పోలీసు వాళ్ళు కూడా ఉన్నారటైతే.
ఏమో మరి
అట్లనే మాట్లాడుతున్నాడు.
తీయదు, తలుపు తీయద్దాము. వచ్చాడు చూడు, తీ.
లేదు లేదు,
తీయట్లేదు. అతను ఎవరు? అతను ఇప్పుడు వచ్చినాడు. వాడే లాస్ట్ టైం అటాక్ చేశాడు మా మీద. ఓనర్ అవుతే కోర్టులో చూసుకోమండి.
ఏ ఓనర్ కాదండి, గిఫ్ట్ డీడ్ ఉంది మా అమ్మమ్మ పేరు మీద.
ఓనర్ అవుతే వాడంతా మోసం. వాళ్ళు మనుషులు తీసుకొచ్చింది వీడే. అంతకు ముందు కూడా అటాక్ చేశాడు.
కేసు నా మీద ఇప్పుడు కేసు వేస్తున్నా. ఉండు రాజు.
రాజు ఉండాలి, వదిలే. ఆ వీడియో చూపించు. వీడియో ఏది?
ఆయన వెళ్ళిపో.
వద్దు, ఉండండి మీరు.
మీ గోలేంటి? ఉన్నాడు.
ఉండు రాజు, ఓపిక ఉండు.
ఏ వీడియో? ఏ వీడియో?
అదే ఉండండి. ఇప్పుడు ఉన్నాడా వాడు ఇక్కడే? అట్లా ఎట్లా అటాక్ చేస్తారండి ఇంట్లో? ఇగో ఇగో అమ్మ, ఇగో వీడియో చూపించు.
షేక్ అవుతున్నానమ్మా,
మంచిదే. What happen, it is so good.
Shake అవుతున్నాను. వాడు ఎట్లా వచ్చేసాడు? వాడిని పట్టుకోరేంటమ్మా ఆశీష్ గారిని?
చూడు చూడు చూడు, నువ్వు వెళ్ళిపో.
అదిగో ఇక్కడే ఉన్నాడు. అదిగో అదిగో తీసుకున్నాను బ్లాక్ షర్ట్ తీసాను యాదవని.
వీడియో వీడియోది
వీడియో తీనా? నువ్వు వెళ్ళిపోతావు.
ఉందా? మేము
ఆశీషేనా?
వాడే ఉండరా.
వీళ్ళు ఆడ తీసుకొచ్చాడా?
వీళ్ళ తెలియదమ్మా, వీళ్ళు పెట్రోలింగ్ వాళ్ళు. వాడు వచ్చాడు.
అమ్మ, అతను ఫోన్ చేయమ్మా నువ్వు. మొన్న మోదీ గారు పోతూ ఎస్సీ గారికి మన నెంబర్ తీసుకున్నావు కదమ్మా.
చేస్తున్నాడు. హలో, వదిలి పర్వాలేదు, బయట పెట్టి వెళ్ళిపోమ్మా గేట్ దగ్గర.
కంగారు పడద్దమ్మా.
ఉం, ఏం పెడతారు? నేనేం కంగారు పడ లోపల పదండి. పైకి వెళ్ళండి, వెళ్ళండి.
ఎవరు ఫోన్ చేద్దాం ఇంకా?
నాకు
ఏమ- కంగారు పడకరా, రాలే లోపలికి అట్లా. Don't worry. వాడికి ముందు మళ్ళీ కూర్చో, ప్రశాంతంగా కూర్చోను, వదిలేసి కూర్చో, ఏమో కూర్చో ప్లీజ్. నా ఇప్పుడు నీకేమన్నా నీకు if you don't మళ్ళీ నాకు చిలుక ఫ్యాన్ ఏవా? ఇప్పుడు టెన్షన్ పడ్డావు అనుకో.
అస్సలు పడద్దు, ఏమవుతుంది నాన్న?
గుడ్ ఎవిడెన్స్ తెలుసా?
నేను పట్టుకోలేను మళ్ళా పట్టుకో.
పట్టుకొని తీసుకెళ్తామని చెప్పారు, తీసుకెళ్తామని చెప్పారు. ఓకే, don't worry, ఏమోదు.
వాడు పోలీసులా?
ప్లీజ్ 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 నాన్న బంగారు, అట్లా రావటం లేదు. ఓకే, నేను చేస్తున్నా కదా ఫోన్.
వాడు వచ్చి నన్ను చూస్తాను, ఆపట్లేదు.
ప్లీజ్ నాన్న. వాళ్ళు వెళ్ళిపోయారు, ముగ్గురిని పట్టుకున్నారు, ఇప్పుడు అరెస్ట్ చేశారు ముగ్గురిని.
ఏంటి ముగ్గురు దొరికారంట.
ముందుకు.
వెళ్ళండమ్మా.
నానా, if you don't, నువ్వు కామ్ డౌన్ లేదనుకో, then everything is going to collapse. Okay, calm down, calm down, calm down, just calm down. I take care of everything. Okay, calm down, calm down బంగారం. నీకు ఒకటి చెప్పనా? ఎంత బాగైందంటే వాడి మీద ఎఫ్ఐఆర్ అయిపోతుంది ఇప్పుడు. So don't worry, okay?
అంత ధైర్యం తెచ్చిస్తాడు.
వాడు నానా వాడు ఏం చేయలేక అట్లా వస్తున్నాడు. సో పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదు అడగ ఇంకా మనకే సపోర్ట్ ఉన్నారు పోలీసు వాళ్ళు.
ఇప్పుడు అరెస్ట్ అవ్వడా?
అవుతాడు, హండ్రెడ్ పర్సెంట్ అవుతాడు. Don't worry, hundred percent అవుతాడు. ప్లీజ్ నాన్న, నీకు ఇప్పుడు పానిక్ అటాక్ వస్తే నేను చచ్చిపోతాను. నేను ఇప్పుడు వెళ్ళిపోదాం ఇల్లు వదిలేసి, మనం కాపాడుకుందాం మన ఇల్లు. మన ఇల్లు కాపాడుకుందాం వద్దా? మరి కాపాడుకుందాం అంటే స్ట్రాంగ్ ఉండాలి.
కాపాడుకున్నామా? కానీ సాయం లేకపోతే ఎట్లమ్మా?
చేస్తారు కాంగ్ నో. ఇప్పుడు ఓపెన్ చేయరు ఇంకా. అడుగు, వాడికి దిక్కు తెలియట్లేదు నాన్న. So don't worry, don't worry. నువ్వు వీడియో తీసే కదా కొంచెం వాడిది. ఉమ్, ఉమ్, సరే, దాన్ని.